వాళ్ళలో కూడా విపరీతమైన పేదరికం ఉందని నేను చూసిన. ఇటు మీరు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, ఇంద్రావెల్లి సైడ్ వస్తే మహర్ అని ఉంటారు.
అవును,
అసలు వాళ్ళ భూములు వాళ్ళ పేరు మీద ఉండవు. వాళ్ళు ట్రైబ్ ఏజెన్సీ ఏరియా కాబట్టి నాన్ ట్రైబ్స్ కిందకి వస్తారు కదా, మహర్ కానీ ఇంకా మిగతా బీసీలు కానీ, వాళ్ళు ఎస్సీలే, మహర్ కానీ ఇంకా మిగతా ఎస్సీలు కానీ. భూమి కొనుక్కోవాలన్నా, ఇల్లు జాగ కొనుక్కోవాలన్నా కొనుక్కోలేరు, పొలం జాగ కొనుక్కోలేరు. తర్వాత వాళ్ళు ఏదైనా పంట పండించినా అమ్మడానికి మార్కెటింగ్ చేసుకోవడానికి కష్టము. రైతు బంధు రాదు, రైతు బీమా రాదు, రైతు రుణమాఫీ కాదు, ఎటువంటి సబ్సిడీ ఉండవు. మరి అది ఇంకెక్కువ దారుణమైన అన్యాయం కదా. దాని మీద ఎవరు మాట్లాడతలేరు అనేది ఒకటి వస్తుంది.
ఒకటే మైపాల్, ఇక్కడ క్లియర్ కట్గా ఏంటంటే నేను ఉన్న మాలలందరూ ధనవంతులని ఎక్కడ మాట్లాడలే కదా.
దాని మీద
పేదరికం, కటిక పేదరికంలో వాళ్ళు కూడా ఉన్నారు. యాజ్ సచ్ అన్ని కులాలలో కూడా ఉన్నారు. కానీ మాదిగా కమ్యూనిటీకి రావాల్సినటువంటి వాటా ఫ్రమ్ ఎమాంగ్ ఎస్సీస్లో బీసీస్ ఎట్లయితే ABCD చేసేసి కొంతమంది ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఉన్నటువంటి వాళ్ళను డిఫరెంట్ గ్రూప్స్లలో స్ప్రెడ్ చేసి అయితే వేసిండ్రో ABCD లెక్క, అట్లే ఇంట్లో కూడా ఏమని మాదిగాస్లో కూడా మాదిగాస్ ఇంకా ఇంకా దారుణంగా ఉన్నారు కదా. అట్లాంటి అన్ని కులాలలో ఉన్నారు. పేదరికం ఎళ్ళలేదు, రెడ్లలో లేరా, వెల్మలలో లేరా, యాదవులలో లేరా?